Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఉన్నది పవిత్రమైన tirumala కొండ మీద. స్వామివారి దర్శనం తప్పక చేయాల్సిందే, కానీ కొండ మీద ఇంకా చాలా ప్రత్యేక ప్రదేశాలు ఉన్నాయి. వాటి గురించి ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మరి ఆలస్యం లేకుండా మన ప్రయాణం మొదలు పెడదామా? ఫ్రెండ్స్, ఇప్పుడు tirumala దర్శనం కన్నా ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే tirumala దర్శనంకి వెళ్ళాలి. సో ఇప్పుడు మేము ఫస్ట్ వెళ్తున్న ప్లేస్ శ్రీవారి పాదాలు. ఇక్కడ స్వామివారు భూలోకానికి తొలిసారి అడుగుపెట్టినప్పుడు ఆయన పాదాల ముద్రలు ఈ కొండ మీద కనిపించాయని చెబుతారు. అందుకే దీనికి శ్రీవారి పాదాలు అని పేరు వచ్చింది. నెక్స్ట్ మనం వెళ్తున్న ప్రదేశం శిలాతోరణం. ఇది సహజంగా ఏర్పడిన రాతి వంతెన, న్యాచురల్ రాక్ ఆర్చ్ అని అంటారు. ప్రపంచంలో చాలా తక్కువ ప్రదేశాల్లో మాత్రమే ఇలాంటివి ఉంటాయి. శాస్త్రవేత్తల ప్రకారం ఇది లక్షల ఏళ్ల క్రితం ఏర్పడింది. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇక్కడి సౌందర్యం అసాధారణం. ఫోటోలు తీసుకోవడానికి ఇది పర్ఫెక్ట్ స్పాట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేరుకున్న ప్రదేశం జపాలి తీర్థం. ఇది tirumalaలో ఉన్న చాలా పవిత్రమైన మరియు ఆధ్యాత్మిక ప్రదేశం. పురాణాల ప్రకారం ఇక్కడ మహర్షి జపాలి గొప్పగా తపస్సు చేశారు. ఆ సమయంలో ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ దర్శనం ఇచ్చారని చెబుతారు. ఇక్కడ ఒక హనుమాన్ ఆలయం ఉంది. ఎంతో పవిత్రమైన ఆలయం ఇది. భక్తులు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా హనుమాన్ స్వామిని ప్రార్థిస్తారు. జపాలి తీర్థానికి చేరుకోవడానికి మీరు అడవిలోంచి కొంచెం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. దారిలో చెట్ల మధ్య నడవటం, పక్షుల కిలకిలా రావాలు వినటం నిజంగా ఒక పీస్ఫుల్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఉన్న తీర్థంలో స్నానం చేస్తే భక్తులు పాపాలు తొలగిపోతాయని, మనసు ప్రశాంతమవుతుందని విశ్వాసం ఉంది. ఈ ప్రదేశం ప్రకృతి అందాలు, ఆధ్యాత్మికత రెండింటినీ కలిపి ఉంటుంది. కాబట్టి tirumalaకి వెళ్తే జపాలి తీర్థం తప్పకుండా చూడాల్సిన ప్రదేశం.
నెక్స్ట్ మనం వచ్చేసాం పాప వినాశన తీర్థం. పేరు విన్నప్పుడే అర్థమవుతుంది, ఇక్కడ స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని విశ్వాసం ఉంది. సహజ సిద్ధంగా వచ్చే జలపాతం ఇక్కడ ఒక అందమైన దృశ్యం. చాలామంది భక్తులు ఇక్కడ స్నానం చేసి తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. తరువాతి ప్రదేశం ఆకాశగంగ తీర్థం. ఆలయంలో జరిగే అభిషేకాలకు నీటిని ఇక్కడి నుండే తీసుకెళ్తారు. ఇది పవిత్రతలో అగ్రగణ్యమైన తీర్థం అని చెబుతారు. కొంత దారిలో మెట్లు ఎక్కాలి, కానీ ఎక్కాక వచ్చే ప్రశాంతత మిమ్మల్ని ఆకర్షిస్తుంది. తరువాతి ప్రదేశం వేణుగోపాల స్వామి ఆలయం. స్వామివారు అందమైన వేణువు వాయిస్తున్న మూర్తి రూపంలో ఇక్కడ దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ప్రశాంతంగా చాలా ఆధ్యాత్మికతతో నిండి ఉంటుంది. స్వామివారి విగ్రహం ఎంతో అందంగా ఉంటుంది. భక్తులు ఇక్కడ ఎక్కువసేపు నిలబడి భక్తి భావంతో ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం హజీరాం సమాధి. హజీరాం గారు స్వామివారి భక్తుడు. ఆయన తపస్సు చేసి ఇక్కడే సమాధి పొందారు. భక్తులు ఇక్కడికి వచ్చి ఆయనకు నమస్కరిస్తారు. కోరికలు నెరవేరుతాయని విశ్వాసం ఉంది. తర్వాత మనం చూడబోయే ప్రదేశం చక్రతీర్థం. పురాణాల ప్రకారం ఇక్కడ సుదర్శన చక్రం భూమిని తాకిందని చెబుతారు. ఇక్కడ ఒక చిన్న సరస్సులా ఉంటుంది. ఈ నీటిలో స్నానం చేస్తే పుణ్యం కలుగుతుందని, పాపాలు తొలగిపోతాయని నమ్మకం. సో ఫ్రెండ్స్, ఇలా మన tirumala కొండ యాత్ర ఇక్కడితో ముగుస్తుంది. మేమేమేం చూసామంటే పాప వినాశన తీర్థం, ఆకాశగంగ తీర్థం, శిలాతోరణం, జపాలి తీర్థం, చక్రతీర్థం, శ్రీవారి పాదాలు, వేణుగోపాల స్వామి ఆలయం, హజీరాం సమాధి. ప్రతి ప్రదేశం తనదైన ప్రత్యేకతతో, ఆధ్యాత్మికతతో మనసుకు శాంతి, పవిత్రత కలిగించింది. మీరు కూడా tirumalaకి వస్తే స్వామివారి దర్శనంతో పాటు ఈ ప్రదేశాలన్నీ తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. మరి తర్వాత వ్లాగ్లో మరో కొత్త ప్రయాణంతో కలుద్దాం. Bye guys.